Zarina cotton sarees market price two ninety five two fifty నడుస్తుంటే హోల్సేలర్స్కు సెట్ టు సెట్ కొన్న వాళ్ళకి మేము అందిస్తున్నాము కేవలం నూట అరవై ఎనిమిది రూపాయలకు మాత్రమే. ప్రతి ఒక్కరు కూడా కట్టుకోవచ్చు. అలాగే అమ్మవారి పెడితే కూడా లెంత్ సిక్స్ మీటర్స్ తగ్గకుండా వస్తుంది. ఈ sarees కూడా కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తుంది. మనం చూసుకున్నట్లయితే sarees చూడండి ఎంత బాగుందో. Pure original rubber print, meet company item ఇది. బిగ్ బార్డర్ శారీ అంతా బిగ్ బార్డర్ వచ్చి చీర అంతా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా టోటల్ సిల్వర్ ప్రింట్తో ఉన్నటువంటి అందమైన చీర మనం చూస్తున్న సిల్వర్ హౌస్ అనే శారీ త్రీ సిక్స్టీ ఎయిట్ రూపీస్కి మాత్రమే. టూ బార్డర్స్ కాంబినేషన్తో మిక్స్ అయ్యి కలంకారీ డిజైన్లో మనకు వచ్చినటువంటి శారీ ఇది. డాన్సింగ్ డాల్ అనేది బ్లౌజ్ కూడా చాలా అద్భుతంగా చూడండి ఎంత బాగుంది. మేము మీకు అందిస్తున్నాము కేవలం కేవలం హోల్సేల్ ప్రైస్ మూడు వందల అరవై ఎనిమిది రూపాయలకు మాత్రమే. బెస్ట్ శారీస్లో మనం చూడొచ్చు ఎంత బాగుంటాయి sarees అనేవి. టోటల్ కుందన్స్ ఇవన్నీ కూడా చాలా డిగ్నిఫైగా కేవలం కేవలం త్రీ సిక్స్టీ ఎయిట్ రూపీస్కి మాత్రమే. చక్కగా జరీ శారీ మొత్తం జరీ వస్తుంది, చిన్న జరీ అది కూడా. Welcome to Maharani fashion. ఇప్పుడు మనమున్నాము మహారాణి ఫ్యాషన్ సంగారెడ్డి. మీ అందరికీ తెలిసిందే, మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మూడు రాష్ట్రాల్లో కూడా ఎన్నెన్నో ఫ్రాంచైజీ ప్రారంభించి మీకోసం ఎన్నో ఆఫర్లతో ఈరోజు ఈ వీడియోతో మేము ముందుకు వస్తున్నాము. Maharani fashion groups main head office సంగారెడ్డిలో మనం ఉన్నాము. సంగారెడ్డిలో చూడొచ్చు మనము చాలా వెరైటీలు దసరా దీపావళి పండుగ సందర్భంగా మీకోసం తీసుకొచ్చేసాము. ఈ వీడియోలో మనం చూడొచ్చు ఎంత తక్కువ ధరలో ఎంత ఎక్కువ నాణ్యతో ప్రత్యేకంగా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాము. అలాగే లంగాలు, లైనింగ్స్, టవల్స్, షాల్వాసు, ప్రతి చిన్న ఐటెం కూడా ఇప్పుడు మహారాణి ఫ్యాషన్ గ్రూప్లో తక్కువ ధరల్లో ఎక్కువ నాణ్యతలు మీకు అందిస్తున్నాము. మనం చూడొచ్చు Zarina cotton sarees market price two ninety five two fifty నడుస్తుంటే హోల్సేలర్స్కు సెట్ టు సెట్ కొన్న వాళ్ళకి మేము అందిస్తున్నాము కేవలం నూట అరవై ఎనిమిది రూపాయలకు మాత్రమే. రండి షాపింగ్ చేసుకోండి. మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ ఖచ్చితంగా దొరికే ఏకైక వస్త్రవేదిక మహారాణి ఫ్యాషన్స్. అలాగే ఇట్లా రెడ్ కలర్ sarees చాలామందికి సీజన్లో కావాలి. ఇలా రెడ్ కలర్ sarees కూడా అమ్మవారికి సంబంధించిన sarees కూడా పక్కా చీర జాకెట్టు ప్రతి ఒక్కరు కూడా కట్టుకోవచ్చు. అలాగే అమ్మవారి పెడితే కూడా లెంత్ సిక్స్ మీటర్స్ తగ్గకుండా వస్తుంది. ఈ sarees కూడా కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తుంది Maharani fashion groups. Marble sarees గురించి అందరికీ తెలుసు, లాంగ్ ఫ్రాక్స్ కుట్టుకుంటున్నారు, శారీస్గా వాడుతున్నారు. ఈ మార్బుల్ sarees అన్నీ కూడా ప్రజెంట్ ప్రైస్ మార్కెట్లో టూ ఫిఫ్టీ అంటే ఫైవ్ హండ్రెడ్ టూ sarees అమ్ముతుంటే హోల్సేల్గా అందిస్తున్నాము. ఎవరైతే సిక్స్ పీస్ sarees తీసుకుంటారో వాళ్ళకి చాలా లో బడ్జెట్లో వన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ నుంచి, అలాగే సింగిల్ పీస్ కొన్న వాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్ కూడా అందిస్తున్నాము. ఇట్లా బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి మీకు. షిఫాన్లో కానీ మార్బుల్లో కానీ the best variety మీకు కనిపిస్తుంది. మనం చూసుకున్నట్లయితే ఫ్యాన్సీ కౌంటర్లో కానీ వర్క్ sarees కానీ ఒకటి కాదు రెండు కాదు మనం చూపించాలనుకుంటే ఎన్ని sarees చూపించినా కూడా కస్టమర్స్ తక్కువగానే ఉంటాయి. అన్ని వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి. కోటా sarees చాలా మందికి ఇష్టమైనటువంటి కోటా sarees కూడా the best వెరైటీలో మన దగ్గర ఉన్నాయి. ఈ మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ అంటే మీకు ముఖ్యంగా ప్రతి విషయం చెప్పాలి ఏంటంటే తక్కువ బడ్జెట్లో ఎక్కువ నాణ్యత, అలాగే ఎక్కువ లుక్ ఉంటుంది. ఈ కోటా sarees కోసం ఎంతోమంది వెతుకుతున్నారు. Maharani fashion groups head office సంగారెడ్డిలో మీకోసం ఈ కోటా sarees ఉన్నాయి. అందులో డిజైన్స్ కూడా మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఈ డిజైన్స్ అన్నీ కూడా ప్రైస్ మీకు అనౌన్స్ చేస్తాను. ఇది eight ninety five, seven ninety five cost retail rate ఉంటే హోల్సేల్గా ఎవరైతే సిక్స్ sarees కొంటున్నారో వాళ్ళందరూ కూడా చాలా రీజనబుల్ రేట్ మీకు అందిస్తున్నాము. ఎక్కడ దొరకని రేట్లు టూ నైంటీ ఎయిట్ రూపీస్కే హోల్సేల్గా బల్క్ పర్చేజ్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ ఆప్షన్ అందిస్తున్నాం. అలాగే చూసుకుంటే పైన సాటిన్ పట్టాలో చక్కగా అంచు వచ్చి జరీ అంచు, అది ప్రింట్ కాదు అంచు. ఈ sarees మార్కెట్లో చాలా హెవీ కాస్ట్ ఉన్నాయి, కానీ మన దగ్గర అందిస్తున్నాము. హోల్సేల్గా ఎవరైతే షాపింగ్ చేసుకుంటారో వాళ్ళకి సిక్స్ పీస్ షాపింగ్ చేసిన వాళ్ళకి కేవలం కేవలం టూ నైంటీ ఎయిట్ రూపీస్ నుంచి మీకు ప్రారంభ ధర ఉంటుంది. ప్రతి ఐటెం కూడా ఒరిజినల్ జరీ. చూద్దాం ఇంకా చాలా ప్రింట్. ఈ ప్రింట్ శారీ మనం కనుక చూసుకున్నట్లయితే రబ్బర్ ప్రింట్ sarees మనం చూసుకున్నట్లయితే శారీ చూడండి ఎంత బాగుందో. Pure original rubber print, meet company item ఇది. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. Market price nine ninety five, six ninety five ఉంటే హోల్సేల్ ప్రైస్ మేము మీకు అందిస్తున్నాము త్రీ సిక్స్టీ ఎయిట్ నుంచి ప్రారంభ ధర ఉన్నాయి. వీటిలో కూడా ప్రతి ఐటెం కూడా మనం చూడొచ్చు. ఒకటి కాదు రెండు కాదు వందల కొద్ది మోడల్స్, సెట్ టు సెట్. ఒక్కొక్క సెట్ చూసుకుంటే ఒక్కొక్క వెరైటీ, ఒక్కొక్క సెట్ చూసుకుంటే ఒక్కొక్క వెరైటీ, ఇలా వెరైటీల కొద్ది సెట్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. రండి విచ్చేయండి Maharani fashion group head office సంగారెడ్డికి. చాలా చాలా నవనూతన వెరైటీలు అన్నీ కూడా, అలాగే హోల్సేల్గా షాపింగ్ చేసుకునే వాళ్ళకి, రిటైల్గా అమ్ముకునే వాళ్ళకి ఇంత మంచి ఆప్షన్ మరి ఎక్కడ దొరకదు. మీకు మీరుగా చాయిస్ చేసుకోవచ్చు. సిక్స్ సిక్స్ పీస్ మీరే సెలెక్ట్ చేసుకోండి, ఆర్ఆర్ పీస్లు. అలాగే ధర కూడా, ఎందుకంటే రిటైల్ రేటు అమ్మే ధరకి ఎంత తక్కువ ధరగా హోల్సేల్గా అందిస్తున్నాం అనేది కూడా మీరు గమనించండి. మనం పైన చూసుకున్నట్లయితే వర్క్ sarees అన్నీ కూడా మీకోసం అవైలబుల్గా ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. అట్లాగే ప్రతి వర్క్ శారీ కూడా కొత్తదనంగా చూడాలనుకుంటే మనము ఇక్కడ చూడండి, ఈ సిల్వర్ ప్రింట్, అలాగే గోల్డ్ ప్రింట్, అలాగే అదొక కొత్తదనం చూడండి ఎంత బాగుంది sarees ఇవన్నీ కూడా. నక్కీస్ పైన బ్లౌజ్ చూసుకుంటే ఎక్సలెంట్ బ్లౌజు. అలాగే ఈ ఐటెం కూడా బన్సారీ ఐటెం కూడా సూపర్ ఐటెం ఇవన్నీ కూడా. అలాగే మీకు ప్లే చేసిన ఈ శారీ ఐటెం కూడా చూడండి ఎంత బాగుంది. ఎంతో చక్కటి అందమైన చీరలన్నీ కూడా మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సంగారెడ్డిలో మీకోసం అందించే ధరలు, ధర తక్కువగా ఉండాలి, నాణ్యత ఎక్కువగా ఉండాలి. ఇదే మా మహారాణి ఫ్యాషన్ గ్రూప్ ప్రత్యేకత. అదే ఆలోచిస్తాము, అదే ఆచరిస్తాము మేము. న్యాచురల్ కూడా త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి మనకు స్టార్టింగ్ ధర ఉంటుంది. ప్రతిదీ కూడా సిక్స్ థర్టీ, అలాగే సింగిల్ ఫైవ్ ఫిఫ్టీ ఉన్న శారీ కూడా క్వాలిటీ నాణ్యత న్యాచురల్ కూడా ఉంటాయి. ఇంకా చూ చూసుకుంటూ వెళ్తే మనం చాలా చాలా వెరైటీస్, పార్వతి, అభినందన్, సిద్ధార్థ్, శిల్పకళ, పుష్కర్, శాంభవి, అభిరామి, వినాయక, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో బ్రాండ్స్తో ఒక ప్రత్యేక వస్త్రాలయంగా నిలిచిన ఏకైక వస్త్రవేదిక మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సంగారెడ్డి. ఇంత ఎన్నో విషయాలు మీకు తెలుసు, కానీ ఈ వీడియోలో మీకు మరికొన్ని విషయాలు అలాగే ఎన్నో వెరైటీస్తో కూడా మేము ముందుకు రాబోతున్నాము. పట్టు sarees అయితే చాలా చాలా లో ప్రైస్కి అందిస్తున్నాము మహారాణి ఫ్యాషన్ గ్రూప్లో. రండి, ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. ఈ దసరా దీపావళి పండుగ మీకు లాభదాయకమైన పండుగ మారాలి అంటే మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సంగారెడ్డికి తప్పకుండా విచ్చేయాలి. ఇప్పుడు నుంచి మనం చూస్తున్నాము printed sarees, cotton print sarees. ఈ sarees market price two fifty వరకు సేలింగ్ నడుస్తుంది. కళాక్షేత్రాల్లో చాలా చోట్ల మనం చూస్తుంటాం వీటిని. కానీ మేము అందిస్తున్న ప్రైస్ హోల్సేల్గా వన్ ట్వంటీ నైన్ రూపీస్కి మాత్రమే. రండి, సెట్ టు సెట్ షాపింగ్ చేసుకోండి. వన్ ట్వంటీ నైన్ రూపీస్కి ఇంత బెస్ట్ ఆప్షన్ మరెక్కడ కూడా దొరకదు. ఇందులోనే ప్లెయిన్ sarees కావాలంటే కూడా మన దగ్గర ఉన్న అవైలబుల్గా ఒట్టి ప్లెయిన్ శారీ కేవలం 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 ఎనభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. హోల్సేలర్స్కి మాత్రమే అవకాశం అందిస్తున్నాము. అలాగే మార్బుల్ sarees కూడా వందల కొద్ది డిజైన్స్ ఆల్రెడీ హోల్సేల్ బల్క్ కౌంటర్లో ఉన్నాయి. గొడుగుల డిజైన్ కానివ్వండి, అట్లాగే లిటిల్ లిటిల్ బటర్ఫ్లై డిజైన్ కానివ్వండి, అలాగే ఫ్రూట్స్ డిజైన్స్ అన్నీ కూడా మన మార్బుల్లో ఉన్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఒక్కసారి బ్రాసో శారీ స్పెషల్ ఆఫర్ పెట్టబోతున్నాము ఈ దసరా దీపావళి సందర్భంగా. మార్కెట్ ప్రైస్ ఈ brasso sarees four ninety five, three ninety five, wholesale అయితే త్రీ సిక్స్టీ ఎయిట్ దాకా ఉంటే మేము అందిస్తున్నాము ఈ బ్రాసో శారీని మీకోసం మేము ప్రత్యేకంగా. ఇలా బండిల్ టు బండిల్ షాపింగ్ చేసుకోండి. నేను ఇచ్చే ప్రైస్ మరి ఎవరు కూడా మీకు చెప్పరు. కేవలం నూట తొంభై ఎనిమిది రూపాయలకు మాత్రమే, వన్ నైంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే బ్రాసో అవైలబుల్గా ఉన్నాయి. వచ్చి షాపింగ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ రాని best option Maharani fashion group సంగారెడ్డిలో నూట తొంభై ఎనిమిది రూపాయలకే బ్రాసో శారీ అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఈ sarees అన్ని ఇలా వస్తున్నాయి. అలాగే శారీస్కి కొన్నిటికి కుచ్చుల విభాగం కూడా ఉంది. ఇట్లా కుచ్చు ఎక్సలెంట్ పళ్ళుసు ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ, నాణ్యత, అలాగే లెంత్ విషయంలో కూడా ఏమాత్రం రాజీ పడకుండా బెస్ట్ ఐటమ్ మీకోసం తీసుకొస్తున్నాము. రిటైల్గా five ninety five, six ninety five అమ్ముకోవచ్చు. ఈ వీడియో ఎక్కువగా హోల్సేలర్స్కు రిటైలర్స్కి ఇద్దరికి ఉపయోగపడేలాగా మేము అందిస్తున్నాం. ఎందుకంటే రిటైల్ ప్రైస్ కూడా తక్కువ, అలాగే హోల్సేలర్స్ కూడా ఎక్కువ లాభాలు వచ్చే విధంగా ఉండే ఓ మంచి వీడియోగా ఈ వీడియో మీకోసం తీయబోతున్నాము. ఇంకా మరెన్నో sarees మీకోసం మేము చూపించబోతున్నాము. కాటన్ sarees ఎప్పటికప్పుడు రాజ్కమల్ కాటన్ sarees కానీ, మీను కాటన్ sarees కానీ ఎప్పటికప్పుడు కాటన్ sarees మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అలాగే వైట్ sarees ఎవరికైనా అంటే గుళ్ళకు కానీ చర్చిలకు కానీ కావాలంటే ప్రత్యేకంగా white sarees bundle bundle sarees మన దగ్గర ఉంటాయి. రీజనబుల్ రేట్, తక్కువ ధర, ఎక్కువ నాణ్యత మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సంగారెడ్డిలో. ఇప్పుడు మనమున్నాము హెడ్ ఆఫీస్ సంగారెడ్డిలో. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మూడు రాష్ట్రాల్లో కూడా తక్కువ ధరలో ఎక్కువ నాణ్యత అందించడానికి మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ మీకోసం సిద్ధంగా ఉంది. అయితే ఈ వీడియోలో కొన్ని దసరా, దీపావళి పండుగల సందర్భంగా అంటే హోల్సేల్ సంపాదించుకోవడానికి, రిటైల్గా అమ్మి సంపాదించుకోవడానికి వీలైన సరికొత్త వెరైటీ మీకు నేను చూపించబోతున్నాను. అందులో భాగంగా మొట్టమొదటి వెరైటీ మనం చూడొచ్చు. సిల్వర్ ప్రింట్తో వచ్చినటువంటి ఈ sarees నేను మీకు ఈ కలర్ చార్ట్ చూపిస్తాను. చక్కగా శారీ మొత్తం కూడా సిల్వర్ ప్రింట్తో శారీ వస్తుంది. ఈ విధంగా ఫోటోలో ఏ విధంగా అయితే శారీ ఉందో అట్లా కలర్ చార్ట్ మనం చూసినట్లయితే one by one colour chart మనం చూసుకోవచ్చు.
ఇట్లా టోటల్ సిక్స్ కలర్ మ్యాచింగ్తో మనకు ఉన్నటువంటి ఈ శారీ చూస్తున్నాం కదా, అద్భుతమైన శారీ. ఈ శారీ సిల్వర్ హౌస్ అనే శారీ ఇది. అలాగే కలర్ చార్ట్లో కూడా మనకు ఒక శారీ మనం ఓపెన్ చేద్దాం. ఇందులో ఈ బ్లూ కలర్ శారీ ఓపెన్ చేద్దాం. బ్లౌజ్ పీస్ కూడా చాలా బ్యూటిఫుల్ వర్క్తో అందంగా చక్కగా ఉన్నటువంటి వర్క్. మార్కెట్లో ఈ sarees రకరకాలుగా వస్తున్నప్పటికీ కూడా శారీకి అంటే పళ్ళు ఉందా లేదా అని కూడా చూసుకోండి కంపల్సరీ చాలామంది. ఎందుకంటే శారీ కంపల్సరీ ఉండాల్సింది పళ్ళు. చక్కటి పళ్ళుతో ఇట్లా జాలి ఇచ్చారు. ఇట్లా ఇలా పళ్ళు వచ్చి బిగ్ బార్డర్, శారీ అంతా బిగ్ బార్డర్ వచ్చి చీర అంతా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా టోటల్ సిల్వర్ ప్రింట్తో ఉన్నటువంటి అందమైన చీర మనం చూస్తున్న సిల్వర్ హౌస్ అనే శారీ. ఈ sarees అన్నీ కూడా ఒక పట్టు కలెక్షన్ నుంచి తీసుకొని సేమ్ కాపీ టు కాపీ మనం చూస్తే ఈ బ్లూ కలర్ శారీకి టోటల్ సిల్వర్ ప్రింట్ మనం చూడొచ్చు ఇట్లా. అలాగే అందమైన బ్లౌజ్ పీస్ కూడా మనకు కనిపిస్తుంది ఇందులో. ఇలాగే కలర్ మ్యాచింగ్ చూసుకుంటే one two three four five six colour మ్యాచింగ్తో కనిపించే ఈ సిల్వర్ హౌస్ శారీ ప్రైస్ మార్కెట్లో ఎంత ఉంది అనేది మనకు చాలా important. Eight ninety five rupees అమ్ముతున్నటువంటి ఈ శారీని మేము మీకు అందిస్తున్నాము కేవలం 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 అంటే రిటైల్గా ఫైవ్ నైంటీ ఫైవ్ కూడా మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. కానీ మేము అందిస్తున్న wholesale price three sixty eight rupees మాత్రమే. త్వరపడండి మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సంగారెడ్డిలో ఇంత అద్భుతమైన సిల్వర్ హౌస్ అందమైన చీర సిక్స్ పీస్ సెట్ తీసుకుంటే చాలు. మనం చూస్తున్నాము హెవీ జారా sarees. ఇప్పుడు ప్రజెంట్ ప్రతి ఒక్కరు కూడా ఈ దిల్ షేప్లో ఉన్న శారీస్ని భయంకరంగా కొంటున్నారు. ఈ హెవీ జారా మార్కెట్లో బోల్డ్ అంత ప్రైస్ ఉందండి. అంటే బోల్డ్ అంత ప్రైస్ అంటే చాలా హెవీ, అంటే ఇదే పేరు మీద చాలామంది సేల్ చేసుకుంటున్నారు. కానీ ఇంత హెవీగా ఉన్న శారీ మేము ఇచ్చే ప్రైస్ కేవలం కేవలం బా market price three ninety five దాకా సేలింగ్ నడుస్తున్నటువంటి ఈ శారీస్లో క్వాలిటీ చూసుకోవచ్చు మనం. ఇట్లా వైట్లో కూడా చాలా హెవీ ఉన్నాయి, అట్లాగే ఫ్రూట్స్ ఉన్నాయి, బటర్ఫ్లైస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా market price two ninety five three ninety five rupees retail selling ఉంటే హోల్సేలర్స్కు మేము అందిస్తున్న ప్రైస్ కేవలం కేవలం రెండు వందల ముప్పై ఐదు రూపాయలకు మాత్రమే. సిక్స్ థర్టీ కటింగ్తో సిక్స్ థర్టీ కటింగ్తో రెండు వందల ముప్పై ఐదు రూపాయలకు అందిస్తున్నాము Zara heavy quality saree Maharani fashion సంగారెడ్డిలో. మరొక వెరైటీగా మనం చూద్దాము డాన్సింగ్ డాల్ అనే శారీస్ని. మార్కెట్లో మంచి వాల్యుబుల్గా సెల్ అవుతున్న శారీస్లో కూడా ఇవి కూడా ఒక పార్ట్ ఆఫ్ sarees. ఎందుకంటే అంత బాగున్నాయి sarees. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు పట్టు చీర కట్టలేరు, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యాన్సీ చీర కట్టలేరు. అలా కట్టలేని వారందరి కోసం వచ్చిన ఒక మంచి శారీ ఏంటంటే మనకి డాన్సింగ్ డాల్ శారీ. నేను ఒకసారి మీకోసం ఓపెన్ చేస్తాను చూడండి ఎంత బాగుందో. సేమ్ పట్టు శారీని పోలినటువంటి sarees ఇవి. మీకు శారీ నేను ఓపెన్ చేసినప్పుడు మీకు దీని లుక్ క్వాలిటీ అనేది మీకు అర్థమైపోతుంది. పళ్ళు చూడండి ఎంత చక్కటి అందమైన పళ్ళు, అలాగే నైస్ బార్డర్. మన బార్డర్ చూసుకున్నట్లయితే టూ బార్డర్స్ కాంబినేషన్స్తో మిక్స్ అయ్యి కలంకారీ డిజైన్లో మనకు వచ్చినటువంటి శారీ ఇది డాన్సింగ్ డాల్ అనేది. బ్లౌజ్ కూడా చాలా అద్భుతంగా చూడండి ఎంత బాగుంది.
అలాగే శారీ అంతా కూడా చెక్స్ వచ్చి శారీ కూడా క్లాత్ పరంగా మనం చూసుకుంటే క్లాత్ కూడా చాలా ఇంపార్టెంట్. చూడండి ఎంత స్మూత్గా ఉందో శారీ, చాలా మెత్తగా ఉండి ఎవరన్నా కడితే మహారాణి ఫ్యాషన్ గ్రూప్ అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, నేను ఎప్పటికీ ఒకటే మాట ఏంటంటే డబ్బులు ఉంటే అందరి దగ్గర, కానీ డబ్బులతో పదివేల రూపాయల చీర కూడా కొనుక్కోవచ్చు. కానీ ఎంత పెద్ద చీరకైనా కాంపిటేటివ్ వచ్చే sarees కొన్ని తక్కువ ధరల్లో ఉంటాయి, వందల్లో ఉంటాయి. అటువంటి శారీలోనే ఒక అద్భుతమైన చీర ఈ డాన్సింగ్ డాల్ అనే శారీ. ఇది Kalamkari sari, market price nine ninety five rupees దాకా ఉంటే మేము మీకు అందిస్తున్నాము కేవలం కేవలం హోల్సేల్ ప్రైస్ మూడు వందల అరవై ఎనిమిది రూపాయలకు మాత్రమే. మంచి షాపింగ్ చేసుకోండి. అంటే హోల్సేలర్స్ ఎక్కువ సంపాదించుకోవాలని ఈ దసరా దీపావళికి మేము అందిస్తున్న బెస్ట్ ఆఫర్స్ ఇవి. ఈ శారీ ఎయిట్ నైంటీ ఫైవ్ దాకా సేలింగ్ చేసుకునే బెస్ట్ sarees. మరొక ఐటెం చూడబోతున్నాము, ఈ కుందన్ బర్షి అనే ఐటము. ఈ ఐటెం కూడా చాలా అంటే డైలీ యూజ్ చేసే వాళ్ళకి కానివ్వండి, ప్రతిరోజు కట్టుకోవాలి కానీ తక్కువ ధర కాదు ఎక్కువ ధరలో మంచి క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళ కోసం బెస్ట్ వెరైటీ ఈ కుందన్ బర్ఫీ వెరైటీ. మనం కనుక ఈ శారీ చూసినట్లయితే ఓపెన్ చేసి చూడండి, ఈ శారీ కూడా పళ్ళు కంపల్సరీ ఇలా కుచ్చులు వస్తాయి మనకి. బెస్ట్ శారీస్లో మనం చూడొచ్చు ఎంత బాగుంటాయి sarees అనేవి. టోటల్ కుందన్స్ ఇవన్నీ కూడా చాలా డిగ్నిఫైగా మనకు కనిపిస్తాయి. డైలీ యూస్కి చాలా బాగుంటాయి. బ్లౌజ్ కూడా స్పెషల్గా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు. పళ్ళు చాలా డిగ్నిఫై స్పెషల్గా ఇచ్చారు ఈ sarees. ఈ sari price market price seven ninety five eight ninety five దాకా ఉంటే మేము అందిస్తున్నాము మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సంగారెడ్డిలో హోల్సేలర్స్కు కేవలం కేవలం త్రీ సిక్స్టీ ఎయిట్ రూపీస్కి మాత్రమే ఈ కుందన్ బర్ఫీ అనే శారీ. అలాగే అమ్మే వాళ్ళకి మనం ఫస్ట్ కొంచెం నచ్చ చెప్పాలి, ఇలా బాగుంటుందని చెప్పాలి. ఎప్పుడైతే వాళ్ళు ఒకటి కొంటారో రెండోది వాళ్ళే అడిగేలాగుండే ఓ చక్కటి నాణ్యత క్వాలిటీ విధానాల్లో ఉండే ఈ శారీయే కుందన్ బర్ఫీ శారీ. కేవలం కేవలం market price seven ninety five ఉంటే త్రీ సిక్స్టీ ఎయిట్ రూపీస్కి అందిస్తుంది. మరొక వెరైటీ మనం చూడొచ్చు. చూడండి, ఇవి కూడా శారీ అంటే డాట్స్తో కింద జరీ చిన్న జరీ బార్డర్తో మనకు కనిపించే చీరలు ఇవన్నీ కూడా. Total colour chart six colour చార్ట్తో ఉన్న ఈ అద్భుతమైనటువంటి చీరలు. అలాగే బ్లౌజ్ కూడా చాలా చక్కటి బ్లౌజ్ మనం ఈ sarees చూడొచ్చు. దసరా దీపావళి సందర్భంలో సింపుల్గా శారీ ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్లో కట్టుకోవాలనుకున్న వాళ్ళకు చక్కగా మనం ఈ sarees అందించవచ్చు. ఈ sari market price seven ninety five rupees వరకు ఉంటే ఈ శారీ కూడా అందిస్తున్నాము మేము కేవలం కేవలం అంటే హోల్సేలర్స్కి ఎవరైతే సిక్స్ పీస్ షాపింగ్ చేసుకుంటారో వాళ్ళకు త్రీ సిక్స్టీ ఎయిట్ రూపీస్కి మాత్రమే స్పెషల్ ప్రైస్లో. రండి షాపింగ్ చేసుకోండి మహారాణి ఫ్యాషన్ సంగారెడ్డిలో ఈ దసరా దీపావళి అంటే ఈ ఇరవై ఎనిమిది రోజుల బెస్ట్ ఆఫర్స్ మీకోసం అందిస్తున్న ఏకైక వస్త్రవేదిక మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సంగారెడ్డిలో. అలాగే మనం చూసుకుంటే కట్ వర్క్ ప్లెయిన్, ఇవి కూడా ఆన్లైన్లో చాలా డిమాండెడ్గా సేల్ అవుతున్నటువంటి sarees ఇవన్నీ కూడా కట్ వర్క్ ప్లెయిన్లో కూడా అంటే ఇక్కడ వచ్చిన కలర్స్ మళ్ళీ ఇక్కడ రాకుండా చాలా డిఫరెంట్గా కలర్స్ కాంబినేషన్ ఇచ్చాడు. అలాగే ఈ కట్ వర్క్ ప్లెయిన్ కొనే వాళ్ళకు కూడా ముఖ్యమైన విషయం చెప్పేది ఏంటంటే మీరు చూడాలి ఈ క్లాత్ ఏంటని. ఎందుకంటే ఇది జార్జెట్ క్లాత్ అయితే ఒక ప్రైజ్ ఉంటుంది, షిఫాన్ అయితే ఒక ప్రైజ్, మార్బుల్ అయితే ఒక ప్రైజ్ ఉంటుంది. అలాగే వర్క్ కూడా మనం చేసే ఈ వర్క్ బ్లౌజ్లో కూడా ఉన్నటువంటి ఆ థిక్నెస్ కూడా మనం చూసినట్లయితే దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది. ఎందుకంటే లోకల్గా వచ్చే sarees టూ ట్వంటీ ఫైవ్ అంటే below below three hundred below sarees కనుక మనం పర్చేస్ చేస్తే ఏమైందంటే ఈ క్వాలిటీ తగ్గే అవకాశం ఉంది. కానీ మహారాణి ఫ్యాషన్ గ్రూప్లో చక్కటి క్వాలిటీ తక్కువ ధర అందించే ఏకైక వస్త్రవేదికగా ఈ శారీ ప్రైస్ మేము మీకు అందిస్తున్నాము కేవలం కేవలం ఈ శారీ కూడా త్రీ సిక్స్టీ ఎయిట్ రూపీస్కి మాత్రమే. ఈ వీడియోలో మనం చూడబోతున్నాము చివరి ఐటమ్, అలాగే చాలా స్పెషల్ ఐటమ్. ఎందుకంటే ఈ శారీకి ఉన్న స్పెషాలిటీ మీ అందరు తెలియాలి. ఇప్పుడు మార్కెట్లో ఎన్నో sarees కొనడానికి షాపింగ్కి వెళ్తారు ఈ దసరా దీపావళి సందర్భంగా. కానీ ఏ శారీ కొనాలో తెలియని చాలామందికి మేము చెప్పే best saree ఈ శారీ. ఎందుకంటే పండగ పండగలాగా జరగాలి అంటే పండగ సంబంధించిన శారీ తీసుకోవాలి. అటువంటి శారీస్లోనే best saree మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ శారీ. ఈ శారీ పేరు కూడా గీతాంజలి, అంటే మహారాణి ఫ్యాషన్స్ వాళ్ళది గీతాంజలి sarees ఇవి. మనం బోర్డర్ బాటమ్ బోర్డర్ మనం చూసుకోవచ్చు. అలాగే క్వాలిటీ చూసుకున్నట్లయితే ఒకసారి కానీ మనం క్వాలిటీ చూస్తే చక్కగా జరి శారీ మొత్తం జరి వస్తుంది, చిన్న జరి అది కూడా. అలాగే పైకేమో చిన్న జరి, కింద బాటమ్ బోర్డర్కి ఏమో పెద్ద జరీతో చాలా అతి లైట్ వెయిట్తో, నేను సింగిల్ పర్ మీద ఓపెన్ చేస్తున్న శారీ అతి లైట్ వెయిట్తో ఈ గీతాంజలి శారీ నిర్మించారు. అలాగే కట్టుకుంటే కూడా శారీ కట్టుకున్న వాళ్ళకు, అంటే శారీ ఎవరైతే కడతారో వాళ్ళకు కూడా హుందా హోదా తగ్గకుండా మంచి శారీ. అంటే మేము మహారాణి ఫ్యాషన్ వాళ్ళు ఒక శారీని కనుక ఇది ఇది ఈ ఫెస్టివల్కి ఉపయోగపడుతుందని చెప్పాము అంటే అది మీ బడ్జెట్లో కంటే కూడా హెవీగా కనిపిస్తుంది, లో బడ్జెట్లో కాస్ట్ ఉంటుంది. అటువంటి శారీ ఈ గీతాంజలి శారీ. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. వీటిలో కూడా దరిదాపుగా ఇరవై నాలుగు డిజైన్స్ మన దగ్గర ఉన్నాయి శారీలో. అలాగే మన కళ్ళ ముందు ఉన్నటువంటి ఈ డిజైన్స్ కూడా చిన్న చిన్న పూలు, అంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి, అంటే ఆరు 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 డిజైన్లు వచ్చే sarees ఇవి. ఈ గీతాంజలి జరీ, అలాగే బోర్డర్ బెస్ట్ వెరైటీ, అలాగే స్మూత్ అండ్ క్వాలిటీ వెరైటీ, అలాగే శారీ కడితే కూడా చాలా హుందా హోదానిచ్చే అతి అందమైన వెరైటీ. ప్రైస్ మీకు తెలియజేస్తున్నాను, ఫోర్టీన్ నైంటీ ఫైవ్ దాకా మార్కెట్లో రిటైల్గా అమ్ముతున్నారు ఈ శారీస్ని. కానీ మహారాణి ఫ్యాషన్ గ్రూప్లో హోల్సేల్గా, అంటే హోల్సేలర్స్ సంపాదించుకోవాలనే విషయంతో ఈ శారీని అందిస్తున్నాము. ట్వెల్వ్ నైంటీ ఫైవ్ కూడా sarees సేలింగ్ నడుస్తున్నాయి ఆల్రెడీ రిటైల్గా. కానీ మేము మీకు ఇచ్చే ప్రైస్ అతి తక్కువ ప్రైస్, కేవలం కేవలం సిక్స్ ట్వంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే ఈ గీతాంజలి జరీ బోర్డర్ శారీ. త్వరపడండి, మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సంగారెడ్డిలో మీ అందరికీ కూడా ప్రతి రూపాయి విలువైందే. మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ అందించడానికి మహారాణి ఫ్యాషన్ గ్రూప్ వాళ్ళు డెబ్బై తొమ్మిది రూపాయల చీర మొదలుకొని ఐదు వేల రూపాయల చీర వరకు కూడా మా దగ్గర హోల్సేల్గా అందిస్తున్నాము. అయితే ప్రతి చీరలో కూడా అన్ని చీరలు చూపించలేం కనుక ఒక్కసారి మీరు చూస్తే బల్క్ sarees మనం ఇక్కడ చూడొచ్చు. ఒక్కసారి బల్క్ sarees కూడా ఇప్పుడు హల్దీ ఫంక్షన్ కానివ్వండి, లేదు అందరూ కలిసి ఒకటే కలర్ ఒకటే మోడల్ కావాలన్నా కూడా మన దగ్గర బల్క్ sarees చాలా తక్కువ ధరలో ఎక్కువ నాణ్యతలో దొరుకుతాయి. తప్పక విచ్చేయండి.